Good morning friends. ఇదేంటి రేఖ గుడ్ మార్నింగ్ అంటున్నారా? ఈ పూలు చూసారా? ఇదిగోండి పూలు. మేము ఎండాకాలం వస్తే ఈ పువ్వుల గురించే ఎక్కువ చూస్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే అసలు ఒక్క ఆకు ఉండదు, పూలన్నీ తెక్కాస్తూ ఉంటాయి ఎండాకాలం బాగా. ఇది మార్నింగ్ మార్నింగ్ టైం ఫ్రెండ్స్, అందుకనేసి ఈ వీడియో తీస్తున్నా. చూడండి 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 చూడండి, ఎంత పెద్ద బిల్డింగ్లో చూడండి. ఈ బిల్డింగ్ పెరిగిపోతుందా? ఈ బిల్డింగ్ అవన్నీ చూడండి. దూరం ఉన్నాయి ఫ్రెండ్స్, దగ్గర కాదు. నీకు జూమ్ చేసి చూపిస్తాను అనమాట, అందుకనేసి దగ్గరలో కనపడితే దూరంగా ఉన్నాయి బిల్డింగ్లో నేను. ఓకే చూసారు కదా, ఇవన్నీ నేను ఆల్రెడీ మీకు చూపించాను, మళ్ళీ చూపిస్తున్నాను. పూలు వస్తున్నాయి కదా అందుకనేసి. అది చూసారు కదా పిల్లలు ఆడుకునేది, ఇది కూడా చూసారా? అది ఏంటంటే చిన్న పిల్లలు ఇక్కడ ఉన్నారు కదా, ఫిలిప్పీన్స్ వాళ్ళందరూ పిల్లలు చక్కగా ఆడుకుంటారు అనమాట. ఇదిగో ఇదిగో చెట్టు కింద చూసారా, దాని మీద అదిగో దాని మీద చక్కగా ఆడుకుంటారు ఫ్రెండ్స్ వీళ్ళ పిల్లలు. సాయంత్రం అలాగింటికి అయితే మొత్తం అందరూ ఆడుకుంటారు అనమాట. ఓకేనా, చూసారు కదా. నా చిన్న వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు. మళ్ళీ కలుద్దాం, అంతవరకు బాయ్.